హాయ్ అండి, Mlworldకి స్వాగతం. సో ఈరోజు నేను హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళకి ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో నేనైతే ఈ ఆయిల్ అయితే వాడాను, చాలా చక్కగా బాగా అనిపించింది. అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మనకి కావాల్సినటివి ఒక గుప్పిడి వరకు కరివేపాకు తీసుకోవాలి. నేను రెమ్మలతో పాటే తీసేసుకున్నాను. దాసాన ఆకులు కావాలి ఒక గుప్పిడి వరకు. తులసి ఆకులు ఒక గుప్పిడి వరకు తీసుకున్నాను. ఇది మర్మం అంటారు కదా, అది వరకు అది కూడా ఒక గుప్పిడి వరకు తీసుకోవాలి. నేను కలబంద కూడా ఒక పెద్ద ముక్క వరకు తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇదంతా మనం ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టాలి. వాటర్ వేయకుండా మిక్సీ పట్టాలి. మనం దీంట్లో ఒక చిన్న బౌల్ వరకు రోజ్మేరీ వేసాను. ఒక త్రీ స్పూన్స్ వరకు రోజ్మేరీ, మెంతులు, బ్లాక్ సీడ్స్ వేసాను. ఇప్పుడు మనం చూసారు కదా ఎలా కచ్చాబచ్చాగా మిక్సీ పట్టాను. వాటర్ అయితే వేయకూడదు. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ తీసు తీసుకున్నాను, కోకోనట్ ఆయిల్. ఒక కళాయిలో ఆయిల్ వేసేసుకొని మనం ఈ మిక్సీ పట్టినట్టు మొత్తం ఆయిల్లో వేసేసుకోవాలి. సో ఇది మనం గ్యాస్ మీద పెట్టుకొని సన్న మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లో ఉన్న వాటర్ శాతం మొత్తం మనకి ఆయిల్లోకి వచ్చేస్తుంది. ఆయిల్ అయితే న్యాచురల్ గ్రీన్ కలర్లోకి అయితే వస్తుంది. నా వీడియో ఎలా ఉంది? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియో వీడియోస్ కోసం. సో చూసారు కదా ఆయిల్, ఇది ఒక గాజు కంటైనర్లో స్టోర్ చేసుకొని రోజు మనం తలస్నానం చేసేటప్పుడు వన్ అవర్ ముందు అప్లై చేసుకుని తలస్నానం చేస్తే హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు తగ్గుతుంది. లేదు నైట్ కూడా పెట్టుకోవచ్చు, పెట్టుకొని మార్నింగ్ తలస్నానం చేయొచ్చు. ఎలా అయినా వాడచ్చు. న్యాచురల్గా హెయిర్కి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది.